Hi viewers, Samantha ఆమె విడాకులు తీసుకున్న తర్వాత ఆమె పొజిషన్ ఏంటి, సమాజం నుంచి ఆమె మీద నానా రకాలుగా నిందలు వేస్తున్నా కానీ ఆమె ఎలా రెస్పాండ్ అవుతుంది ఏంటి అని క్రాస్ చెక్ చేసినప్పుడు ఆమె రెస్పెక్ట్ పెరిగింది. ఎంతగా అంటే మీలో చాలామంది సమంతకి డై హ్యాట్ ఫ్యాను ఈ SP అని అంతగా, బట్ ఓ రకంగా ఆమె విషయం నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఓ మంచి ఫ్రెండ్ అనే ఫీలింగ్ అండి, ఎంతకుమించి ఏం లేదు. ఈరోజు ఆమె రివీల్ అయింది ఏమని, నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత నేను మానసికంగా చితికిపోయా, హెల్త్ పరంగా డిస్టర్బ్ అయ్యా, కానీ నన్ను అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు, నా మీద నిందలు వేస్తూ, వారందరూ సమాధానం ఇద్దామని చాలాసార్లు అనిపించింది. కానీ అప్పుడు నన్ను నేతో మన వివేకానంద చెప్తాను నో దైసెల్ఫ్ అని, లైక్ అలా నన్ను నేను తెలుసుకుంటూ నాతో నేను మాట్లాడుకుంటూ ఉన్నా. అప్పుడు తెలుసుకున్నా ఏమని, ఈరోజు ఎవరైతే నీ మీద నిందలు వేస్తున్నారో ఈరోజు విడాకుల కారణం నువ్వని చెప్పి ఏ సమాజం అయితే మాట్లాడుతుందో రేపటి రోజు ఆ సమాజం తెలుసుకున్నది, రేపటి రోజు ఆ మనుషులంతా రియలైజ్ అవుతారు. ఏమన్నట్టు, ఇదిగో మనం ఆకాశం మీద ఉమ్మేవరా, అది మన మీద పడిందిరా, సమంత నిన్నెన్ని మాట్లాడినావరా మనం, కానీ ప్రేమకు కట్టుబడి ఆముంది, నా లైఫ్ నాది అంటూ చక్కగా శోభితం చేసుకున్నాడు నాగ చైతన్య. మగాడు బాగానే ఉన్నాడు, మనం మాత్రం ఆడదాని మీద నిందలేస్తా కూర్చున్నాం, విడాకుల కారణం ఆడదనుకుంటా ఉన్నాం. సమంత అప్పటికే అంటుంది, ఆడ మగ ఇద్దరు కలిస్తేనే ప్రేమ పెళ్ళి అన్నప్పుడు మరి విడాకులు మాత్రం ఒక్క ఆడదాని వల్ల ఎందుకు అన్నది మీరు ఎందుకు ఆలోచించలేకపోతే ఆ రోజు చెప్పింది. ఇప్పుడు కూడా అదే అంది ఓపెన్గానే, ఏమని, నా వల్ల విడాకులు అన్న వాళ్ళు, విడాకులు తీసుకుని ఏదో బాగుపడుతున్నాను, నేను ఏదో అసలు ఎంజాయ్ చేస్తాను అనుకున్న వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. హెల్త్ పరంగా ఎంత డిస్టర్బ్ అయ్యాను, సైకలాజికల్గా, ఫిజికల్గా అండ్ ఫైనాన్షియల్గా అన్నప్పుడు దేవుడి దేవుళ్ళకి మంచి ఆఫర్లన్నీ ఓకే, కానీ ఆ మధ్యలో మెడిటేషను, ఆయుర్వేదం, తర్వాత డివోషనల్, ఎన్ని రకాలుగా నన్ను నేను మార్చుకున్నాను, నన్ను నేను చెప్పుకున్నాను. ఈరోజు అందరిని ఒకటే చెప్తున్నాను, ఈరోజు నేను ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను. పెళ్ళైన తర్వాత బాగుంది, బట్ విడాకులైన తర్వాత లోకమంతా నాకు ఒక వ్యాక్యూమ్లా ఉంది, శూన్యలా కనపడింది. ఏం వెతకాలో ఏముందో నాకేం అర్థం కాని పరిస్థితి. కానీ నేను చాలా కోల్పోయాను నాకు తెలిసింది. నేను కోల్పోయిన వాటిని ఇదిగో మరలా మరలా పొందుతూ ఉన్నా, మంచి ఆరోగ్యం పొందుతున్నా, మంచి ఫైనాన్షియల్గా బెటర్గానే ఉన్నా. అండ్ ఫైనల్లీ నేను గతంలో ఎలాగైతే గొప్పగా ఉన్నానో సింగిల్గా ఉన్నప్పుడు అదే పొజిషన్ మరలా వెళ్తున్నా. అగైన్ నా లైఫ్లో గొప్పవాడు వస్తే చక్కగా పెళ్లి చేసుకుంటా, నాకంటూ లైఫ్ ఉంది.
బట్ ఆ లైఫ్ అనేది ఎప్పుడు కొత్తగా మరలా నేను ఎవరు నా లైఫ్లోకి ఒక మనిషి రావాలన్నప్పుడు నేను మరలా ఇదిగో పలానా మనిషితో నేను కొత్త జీవితం స్టార్ట్ చేయొచ్చు అని నేను ఎప్పుడు అనుకోగలుగుతాను? ఒకప్పుడు ఉన్న నేను సింగిల్గా ఉన్నప్పుడు నన్ను నేను ఎంత గొప్పగా ఉంచుకున్నానో ఆ గొప్పదైన పొజిషన్ నేను వెళ్ళాలా, అలా వెళ్తా నేను ట్రై చేస్తున్నా, ఖచ్చితంగా త్వరలో వెళ్తా. Then అప్పుడు పెళ్లి చేసుకోండి అని చెప్పి ఇండైరెక్ట్ చెప్పేసింది. డైరెక్ట్గా ఒకటే మాట చెప్పింది, ఒరే నాయన విడాకులు అంటే ఓన్లీ ఆడదాని వల్ల కాదు, ఆడ మగ ఇద్దరు వల్లనే ఈ విడాకులు అన్నట్టు. అండ్ సమంత విషయంలో ఎవరైతే ఆనాడు వంకలు పెట్టారో ఇప్పటికే మన సమాజంలో విడాకులు అయిన తర్వాత ఆడదాని విషయంలో అలాగే వంకలు పెడుతూనే ఉన్నారు. విడాకులు ఇండియా దానివల్లే, విడాకులు ఇచ్చేసాడా, ఏం చేసింది అది? నిన్నటిగా నిన్న మీరుపేట మాధవి విషయంలో కూడా సిగ్గు శరం బుద్ధి బుర్ర జ్ఞానం లేకుండా కొంత చెత్త ఎదవలు చెత్త మొండలు, ఏమనుకోవద్దు, అంత కోపం వస్తుంది నాకు. ఆ మాధవి ఏం చేసిందో, ఆ మాధవి అంత దాన్ని ఆ వర్డ్ కూడా నాకు దొరకటం లేదు స్వామి. ఆమె ఎంత తప్పు చేస్తేనే వాడు ఆ రకం చంపాడు అని అది ఎలా అనగలుగుతాడో నాకు అర్థం కావట్లేదు అసలు. సో ఆడదాని మీద పడి ఏడ్చే ఎదవలు ఆడవాళ్ళు కూడా ఉంటారు అన్నమాట, ఘోరాతి ఘోరంగా ఉంటారు ఆడవాళ్ళు, ఇంకా దారుణం. వీళ్ళు ఉన్నంతకాలం సమాజం ఎవడు బాగు చేయలేడు. కానీ సమంతలాగా ఆలోచించాలి ఉన్నంతకాలం జస్ట్ కుక్కకు బిస్కెట్ వేసినట్టు చిన్న చూపు చూసి వదిలేయటమే. నిన్నేదో అంటున్నారు అనుకోండిరా, నేనంటే తెలిసే రోజు వచ్చిందిరా, ఆ రోజు మీ మీద మీరే ఊసుకుంటారా అన్నట్టుగా ఆ రోజు అనుకుంది, ఈరోజు ప్రూవ్ చేసింది. That is Samantha. అందుకే సమంత అంటే నాకు ప్రత్యేక అభిమానం.